హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ బీట్రూట్ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈజీగా సింపుల్గా అయిపోద్ది. అదే కానీ ఇంట్లో చేసుకోవడానికి బాగుంటుంది. మూడు నిమిషాల్లో తయారైపోద్ది, చూడండి. ఇందాక బీట్రూట్లు రెండు చూపించాను కదండి, అవి తొక్క తీసి ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు వేపుకోవడానికి కావాల్సినవి చూపిస్తాను చూడండి. పచ్చిమిరకాయలు ఒక ఐదు ఆరు వేసుకోవాలి. జీలకర్ర స్పూను, ధనియాల స్పూను, మినపప్పు ఒక స్పూను, ఎండుమిరగాయలు ఒక తొమ్మిదో ఎన్ని వేసుకోవాలి. కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, చింతపండు. స్టవ్ వెలిగించుకోవాలండి. గిన్నె పెట్టుకుని అది వీటెక్కాక అప్పుడు ఇవన్నీ వేపుకోవడానికి ఒక మూడు చెంచాల నూనె అయితే సరిపోద్ది. నేను మామూలుగా డొక్కుతో వేస్తున్నాను, ఒక డొక్కు నూనె అయితే సరిపోద్ది వేపుకోవడానికి. వీటెక్కింది కదా, ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలి. అప్పుడు ఈ కొద్దిగా వేగాక అప్పుడు ఎండుమిరగాయలు వేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఎండుమిరగాయలు కూడా వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకోవాలి. అప్పుడు అవి వేగాక ఓ గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఆ గిన్నెలో ఇంకో రెండు డొక్కులు నూనె వేసుకుని అది వీటెక్కాక అప్పుడు బీట్రూట్ బాగా ఎర్రగా వేపుకోవాలి. కోసుకున్న బీట్రూట్ వేసేస్తాను. ఇది బాగా వేగాలి. బాగా వేగకపోతే బాగోదు, పచ్చి వాసన కింద వస్తుంది. ఈ లోపల వేపినవి ఉన్నాయి కదా, అవి మిక్సీ పట్టుకుందాం. అందులో సాల్ట్ వేసుకుని వేపిన దాంట్లో మిక్సీ పడతాం కదా, ఫస్ట్ సాల్ట్ వేసుకుంటున్నాను నేను, ఒక స్పూన్ వేసాను. అలాగే చింతపండు కూడా వేసాను నేను.
ఇలా వేపుకుంటే సరిపోద్దండి. స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా నూనె ఉండిపోద్ది. అది మళ్ళీ పచ్చడి అంతా అవ్వాక, మిక్సీ అవ్వాక అప్పుడు మళ్ళీ తాలింపు పోపు పెట్టుకోవడానికి పనిచేస్తుంది. మిక్సీ పట్టుకున్నాక ఈ ఎండుమిరగాయలు ఇవన్నీ వేపుకున్నా ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఆ తర్వాత ఇవి వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకుంటే సరిపోద్ది. పట్టుకుని అప్పుడు తాలింపు పెట్టుకుంటే సరిపోద్ది, అయిపోద్ది అంతే. ఈ బీట్రూట్ ముక్కలు వేసుకున్నప్పుడు కావాలితే మనం చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి కొంచెం, ఎందుకంటే బీట్రూట్ ఆల్రెడీ స్వీట్గానే ఉంటుంది, కానీ దాని స్వీట్ వేరు, కొంచెం ఎగుటుగా ఉన్నట్టు ఉంటుంది కాబట్టి చిన్న బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మళ్ళీ అది చెప్పలేదేటి వగరగా ఉందేటి అని అడుగుతారని చెప్తున్నాను. నేనైతే చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను. స్టవ్ మళ్ళీ వెలిగించుకుని ఇందాక వేపుకున్న బీట్రూట్ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ నూనె ఉంది కదా, అందులో కొద్ది నూనె వేసుకుని మళ్ళీ సరిపోద్ది నూనె. అది వీటెక్కాక తాలింపులు పెట్టుకుని ఆ పచ్చడి కూడా వేపుకోవాలి. వేపుకుంటే టేస్ట్ బాగుంటుంది, నిలవ కూడా ఉంటుంది. తాలింపులకి ఏమేస్తారో మీకు తెలుసు కదా పచ్చడికి. ఎండు నేను తాలింపుకి ఏం వేసానంటే ఎండుమిరగే, జీలకర్ర, కొంచెం మినప్పప్పు, ఆవాలు, కరివేపాకు వేసానండి. మీకు కావాలంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేస్తలేదు. ఇప్పుడు బీట్రూట్ పచ్చడి మిక్సీలో ఆడింది ఇందులో వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్నది కూడా ఇప్పుడు నూనెలో వేసుకోవాలి పచ్చడి. అది మిక్సీ పట్టుకున్న బీట్రూట్ ఇలా బాగా కలుపుకోవాలి, నూనె అంతా పట్టింది. ఒక రెండు నిమిషాలు బాగా వేపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లోని కట్ట పెట్టుకోక్కర్లేదు. ఇంకొండి పచ్చడి రెడీ అయిపోయింది. బీట్రూట్ పచ్చడి ఇడ్లీల్లోకి, దోశల్లోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు ఎలా అయితే ఇష్టపడి తింటారో. మామూలుగా బీట్రూట్ వేపుడు అంటే చాలా మంది ఇష్టపడరు, మా అమ్మాయి ఇష్టపడదు అసలు. ఇలా బీట్రూట్ పచ్చడి అయితే ఇష్టంగా తింటుంది. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి.